Hi everyone, welcome back to Sanju's World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మన దసరా నవరాత్రులు ఈరోజు డే త్రీ కదండి. డే త్రీ మనకి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారు. ఈ డే త్రీ అమ్మవారి పూజ నేను ఎలా చేసుకున్నాను, నైవేద్యం కింద ఏం చేశాను, అది ఎలా చేశానో కూడా మీకు చూపిస్తాను. నేను ఈరోజు డే త్రీ అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసమని కొబ్బరన్నం చేశాను. ఆ కొబ్బరన్నం చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. అది ఎలా చేశానో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను ఇదే వీడియోలో. అలాగే అమ్మవారికి నేను ఇలా సింపుల్గా పింక్ కలర్ గులాబీలతో అలాగే మల్లెపూలతో అలంకరణ చేసుకున్నాను. ఇప్పుడు నైవేద్యం కింద చేసిన కొబ్బరన్నం ఎలా చేసామో చూద్దాము. ముందు ఒక మూకెట్ తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అలాగే కొంచెం శనగపప్పు వేసుకోవాలి. అవి ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వేయించుకోవాలి. అలానే కొన్ని జీడిపప్పులు కూడా వేసాను. ఈ పప్పులు ఇవన్నీ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాతే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. లేదంటే అవి ముందు వేసేస్తే అవి మాడిపోతాయి, పప్పులు ఏగవు. అందుకే ఈ సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాతే కొంచెం కరివేపాకు అలాగే ఒక ఐదారు ఎండుమిర్చి తీసుకొని దాంట్లో వేసుకున్నాను. అది వేగిన తర్వాత నేను ముందుగానే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు అలాగే చిన్న అల్లం ముక్క అలాగే కొంచెం కరివేపాకు మూడు నూరుకుని చెట్టుకున్నాను. నూరుకోలేని వాళ్ళు మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. ఈ రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇదేనండి. ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకునైనా ఉంచుకోవచ్చు, లేదా నూరుకునైనా ఉంచుకోవచ్చు. ఇది కూడా దాంట్లో వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. అంటే మూడు పచ్చివే తీసుకున్నాం కదండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుంటే బాగుంటుంది. అది పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ కొబ్బరి చెప్ప నుంచి తీసుకున్న కొబ్బరి తురుము కూడా వేసుకున్నాను దాంట్లో. ఇక్కడ నేనేం తురుమలేదు, ముక్కలు కోసేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. అంటే బాగా మెత్తగా పట్టుకోకూడదు, తురిమినట్టు వచ్చేలా మిక్సీ పట్టుకున్నాను. ఈ స్టేజ్లో ఆ కొబ్బరికి సరిపడా మాత్రం కొంచెం సాల్ట్ వేసుకున్నాను. రైస్కి మళ్ళీ తర్వాత వేస్తాను, ఎందుకంటే మొత్తం ఇప్పుడే వేసేస్తే కొబ్బరి లాగేసుకుంటుందండి మొత్తం ఉప్పు. అందుకని రైస్కి నేను తర్వాత వేస్తాను. ఇది కూడా బాగా వేగిన తర్వాత ముందే వండుకొని చల్లారడం కోసం పక్కన పెట్టుకున్నాను రైస్ని.
ఆ రైస్ని కూడా దాంట్లో వేసేసుకున్నాను. ఈ రైస్ చల్లారకపోతే ముద్దు ముద్దుగా అయిపోతుంది, అందుకే చల్లారితే బాగా పొడి పొడిగా వస్తుంది. పులిహారకి కొబ్బరన్నం ఇలా ఏం చేయాలన్నా నేను ముందే రైస్ వండేసుకుని చల్లారడం కోసం పక్కన పెట్టుకుని ఆ తర్వాత మిగిలిన ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఆ రైస్ వేసేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ రైస్కి ఎంత పడుతుందో ఉజ్జాయింపుగా అంత సాల్ట్ వేసుకోవాలి. ప్రసాదం కోసం చేస్తున్నాం కదండి, దీన్ని టేస్ట్ చేయడానికి ఉండదు కాబట్టి చూసుకుని వేసుకోవాలి సాల్ట్. ఇక్కడ నేను వేసింది కరెక్ట్గా సరిపోయింది. నేను పూజ అయిపోయిన తర్వాత తిన్నాను కదా, కరెక్ట్గా సరిపోయింది అప్పుడు. అంతే, అలా సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకుని చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకుని అంతేనండి. ఇంకా సింపుల్గా చాలా ఈజీగా రెడీ అయిపోతుంది కొబ్బరి అన్నం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా నైవేద్యం రెడీ అయిపోయింది కదా, నేను పూజ ఎట్లా చేసుకున్నానో చూద్దాం ఇప్పుడు. రోజు డైలీ పూజ చేసుకుంటాం కదండి, అలానే చేసేసుకుని దీపారాధన చేసేసుకుని డైలీ నేను ఏం చదువుకుంటానో అవి కూడా చదివేసుకుంటాను ఫస్టే. ఫస్ట్ నేను డైలీ చేసుకున్న పూజ చేసుకున్నాకే స్పెషల్గా అమ్మవారికి పూజ చేసుకుంటున్నా.
అభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల దోష పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతాన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసత్వక్షోజ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతాన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరీ త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతాన్నపూర్ణేశ్వరీ. కైలాసాచలకందరాలయకరీ గౌరీ హ్యుమాశాంకరీ కౌమారీ నిగమాథ గోచరకరీ హ్యోంకార బీజాక్షరీ మోక్షద్వారకవాట పాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతాన్నపూర్ణేశ్వరీ.
ఓం శ్రీ అన్నపూర్ణాయై విద్మహే జగన్మాత్రే చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఓం అన్నపూర్ణాయై విద్మహే జగన్మాత్రే చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఓం అన్నపూర్ణాయై విద్మహే జగన్మాత్రే చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. శ్రీ అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళి. ఓం అన్నపూర్ణయే నమః. ఓం శివాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం భీమయై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దుర్గాయై నమః. ఓం శరణ్యాయ నమః. ఓం శివవల్లభాయై నమః. ఓం వేదవేద్యాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం విద్యాదాత్రే నమః. ఓం విశారదాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం భవహారిణ్యై నమః. ఓం భవన్యై నమః. ఓం విష్ణుజనన్యై నమః. ఓం బ్రహ్మాదిజనన్యై నమః. ఓం గణేశజనన్యై నమః. ఓం శక్త్యై నమః. ఓం కుమారజనన్యై నమః. ఓం శుభాయై నమః. ఓం భోగప్రదాయై నమః. ఓం భగవత్యై నమః. ఓం భక్తాభీష్టప్రదాయిన్యై నమః. ఓం భవరోగహరాయై నమః. ఓం భవ్యాయై నమః. ఓం శుభ్రాయై నమః. ఓం పరమంగళాయ నమః. ఓం భవన్యాయ నమః. ఓం చంచలాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం చారుచంద్రకళాధరాయై నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం విశ్వమాత్రే నమః.
ఓం విశ్వవంద్యాయై నమః. ఓం విలాసిన్యై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం కళ్యాణనిలయై నమః. ఓం రుద్రాణ్యై నమః. ఓం కమలాసనాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం అనంతాయ నమః. ఓం మత్తపీనపయోధరాయ నమః. ఓం అంబాయై నమః. ఓం సంహారమదన్యై నమః. ఓం మృడన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం విష్ణుసేవితాయై నమః. ఓం సిద్ధాయై నమః. ఓం బ్రహ్మణ్యై నమః. ఓం సురసేవితాయై నమః. ఓం పరమానందదాయై నమః. ఓం శాంత్యై నమః. ఓం పరమానందరూపిణ్యై నమః. ఓం పరమానందజనన్యై నమః. ఓం పరమానందప్రదాయిన్యై నమః. ఓం పరోపకారనిరతాయై నమః. ఓం పరమాయై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం పూర్ణచంద్రభవదనాయై నమః. ఓం పూర్వచంద్రబాంసుకాయై నమః. ఓం శుభలక్షణ సంపన్యై నమః. ఓం శుభానందగురాన్యై నమః. ఓం శుభసౌభాగ్యనిలయాయ నమః. ఓం శుభదాయై నమః. ఓం రతిప్రియాయై నమః. ఓం చండికాయై నమః. ఓం చండమదనాయై నమః. ఓం చండదర్పనివారిణ్యై నమః. ఓం మార్తాండనయై నమః. ఓం సాధ్వే నమః. ఓం చంద్రాగ్నినయే నమః. ఓం సత్యై నమః. ఓం పుండరీకహరాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం పుణ్యదాయై నమః. ఓం పుణ్యరూపిణ్యై నమః. ఓం మాయాతీతాయ నమః. ఓం శ్రేష్టమాయై నమః. ఓం శ్రేష్టధర్మాత్మవందితాయ నమః. అసృష్టై నమః. ఓం సంగరహితాయ నమః. ఓం సృష్టిహేతుకవర్ధిన్యై నమః. ఓం వృషారూఢాయ నమః. ఓం స్థూలహస్తాయ నమః. ఓం స్థితిసంహారకారిణ్యై నమః. ఓం మందస్మితాయ నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం శుద్ధచిత్తాయ నమః. ఓం మునిస్తుత్యాయ నమః. ఓం మహాభగవత్యై నమః. ఓం దక్ష్యాయ నమః. ఓం దక్షాధ్వర వినాశిన్యై నమః. ఓం సర్వార్ధదాత్రే నమః. ఓం సావిత్రే నమః. ఓం సదాశివకుటుంబిన్యై నమః. ఓం నిత్యసుందర సర్వాంగై నమః. ఓం సచ్చిదానందలక్షణాయ నమః. ఓం సర్వదేవతా సంపూజ్యాయ నమః. ఓం శంకరప్రియవల్లభాయ నమః. ఓం సర్వాధరాయ నమః. ఓం మహాసాధ్వే నమః. ఓం శ్రీ అన్నపూర్ణే నమః. ఓం శ్రీ అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళి.
అంతేనండి. ఇలా సింపుల్గా అమ్మవారికి అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేసేసుకుని తర్వాత నేను చేసిన నైవేద్యం కూడా అమ్మవారికి చూపించేసి హారతి ఇచ్చేసుకోవడమేనండి. ఇలా ఇంట్లో పూజా రూమ్లో ఉన్న దేవుళ్ళందరికీ హారతి ఇచ్చేసుకుని ఇలా అమ్మవారికి హారతి ఇచ్చేసిన తర్వాత హారతి మనం కూడా కళ్ళకద్దుకుని, మనం అమ్మవారికి కుంకుమ పూజ చేసాం కదండి, ఆ కుంకుమ కొంచెం తీసుకుని బొట్టు పెట్టుకుని, అలాగే అమ్మవారి దగ్గర ఉన్న ఒక పుష్పం తీసుకుని తల్లో పెట్టుకున్నాను. ఇంతేనండి, నాకు తెలిసిన విధంగా నేను ఇలా పూజ చేసుకున్నాను. Thank you for watching. Bye. Please like, share and subscribe to my channel. Please. Bye.